సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలో వెల్డింగ్టన్ ఎంక్లేవ్లోని వ్యాపారవేత్త బూరుగు రమేష్, అతని కుమారుడు విక్రాంత్ నివాసాలపై ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. విల్లా నెంబర్ ఇరవై ఆరులో ఉదయం నుంచి రెండు బృందాలు తనిఖీలు ప్రారంభించాయి. విక్రాంత్ కాస్పో సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్తో పాటు రాజశ్రీ ఫుడ్స్తో పాటు మహాదేవ్ జ్యువెలర్స్కు డైరెక్టర్గా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే సికింద్రాబాద్లోని మహేంద్ర హిల్స్లోని బూర్గుల వెంకటేష్ అనే వ్యక్తి నివాసంలో ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అందిస్తారు.
హైదరాబాద్లో ఇన్కమ్ ట్యాక్స్ సోదాల తర్వాత ఈడీ రైడ్స్ కలకలం సృష్టించాయి. అయితే ఈ సికింద్రాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి మారేడుపల్లిలో నివాసం ఉంటున్నటువంటి బూరుగు విక్రాంత్, బూరుగు రమేష్ ఇళ్లలో సోదాలు కొనసాగుతున్నాయి. అతను పలు కంపెనీలకు డైరెక్టర్గా బూరుగు విక్రాంత్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా వీళ్ళ కంపెనీలకు సంబంధించి విదేశాల నుంచి పెట్టుబడులు రావడం, కొన్ని ఎక్స్పోర్ట్స్ కంపెనీలు కూడా ఉండటంతో దీని మీద ఆరా తీసేందుకు ఈడీ సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి క్లియర్గా ఏ ఏ కేసు మీద వచ్చారో ఇంతవరకు క్లారిటీ రావాల్సి ఉంది. సో సోదాల తర్వాత ఈడీ ఒక ప్రెస్ నోట్ను విడుదల చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ విక్రాంత్ బూరుగు అనేటువంటి వ్యక్తి Rajashree foods private limited, Amperia lithium batteries, Amperia car manufacturers, Amperia automotive, Amperia bus manufacturers, Amperia motors private limited, Google energy private limited, Amperia power engineering, Cosmo legal services, Sai Deep exports, Pentacle infrastructures and towers private limited ఈ కంపెనీలకు ఈ విక్రాంత్ డైరెక్టర్గా ఉన్నట్టు తెలుస్తుంది. అతని తండ్రి బూరుగు రమేష్గా తెలుస్తుంది. సో వీళ్ళిద్దరిలో సోదాలు కొనసాగుతున్నాయి. దీంతో పాటుగా నగరంలో మొత్తం ఆరు చోట్ల, హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంతాల్లో మొత్తం ఆరు చోట్ల ఈడీ సోదాలు చేస్తుంది. ఉదయం నుంచి కూడా ఈ సోదాలు కొనసాగుతున్నాయి. సిఆర్పిఎఫ్ బలగాల భద్రత నడుమ మొత్తం కేవలం సికింద్రాబాద్ మారేడుపల్లిలో ఉన్నటువంటి ఈ ఇంట్లోనే దాదాపు రెండు టీమ్స్ సోదాలు కొనసాగిస్తున్నాయి. దీంతో పాటుగా మిగిలిన ఐదు ప్రాంతాల్లో కూడా సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. సిఆర్పిఎఫ్ బలగాల భద్రత నడుమ ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. మొత్తం ఏడు బృందాలు ఇందులో పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. సో సోదాల తర్వాత ఈ సోదాలకు సంబంధించినటువంటి వివరాలు తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని ఎక్స్పోర్ట్స్ బిజినెస్, దాంతోపాటుగా కొన్ని కంపెనీలకు ఇతను డైరెక్టర్గా ఉండడం, పది కంపెనీలు డైరెక్టర్గా ఉండడం, దీంతోపాటు కొన్ని గోల్డ్ కంపెనీ, తర్వాత ఎక్స్పోర్ట్స్ కంపెనీలకు సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టడం, సో దానికి డైరెక్టర్గా విక్రాంత్ బూరుగు ఉండడం, అతని తండ్రి బూరుగు రమేష్ ఉండడంతో ఈ సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీని మీద విదేశాల నుంచి పెట్టుబడులు, దీంతో మనీ లాండరింగ్ సంబంధించినటువంటి అంశాలపై ఈడీకి ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేసేందుకు ఈ సోదాలు చేస్తుంది. సోదాల తర్వాత ఒకవేళ అక్రమాలకు పాల్పడితే దీని మీద ఒక స్పష్టంగా ఒక ప్రెస్ నోట్ విడుదల చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. కేవలం బాలాజీతో నాగార్జున, ETV న్యూస్, హైదరాబాద్.